కావలి పట్టణంలోని వెంగళరావు నగర్ 18వ వార్డులో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ గెలుపుకు 18వ వార్డు ఇన్ఛార్జ్ గుర్రంకొండ అరుణ్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళుతూ పసుపులేటి మేనిఫెస్టోను అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. రాబోయే ఎన్నికల్లో గ్లాస్ గుర్తుపై ఓటు వేసి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ప్రచార కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. పసుపులేటి సార్ గారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా కావలి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. అందులో భాగంగా ఈ 18వ వార్డు నుంచి ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు, స్వచ్ఛందంగా దాదాపు ఈ వార్డులో ఉన్న ఎన్ని ఇళ్ళు అయితే ఉన్నాయో ప్రతి ఇంటి నుంచి నా అక్క చెల్లెమ్మలు నాకు సుధాకర్ గారికి మద్దతుగా స్వచ్ఛందంగా ఈరోజు రావడం జరిగింది. అందరూ అంటారు సుధాకర్ గారి డిపాజిట్లు రావని. మొన్నటిదాకా ప్రచారం చేశారు, సుధాకర్ సార్ పోటీ చేయరు, విత్డ్రాల్ చేసుకుంటారని. అవన్నీ మీ కళ్ళబుల్లు దొంగ మాటలతో ఇంత జనాల్ని మోసం చేశారు, ఇక్కడ ప్రజల్ని భయభ్రాంతులు చేశారు. ఇంకా ఆటలు సాగవు. ఈరోజు చూస్తున్నారు సుధాకర్ గారి బలం 18వ వార్డులో ఏ విధంగా ఉంటారో. టీడీపీ వైసీపీ పార్టీల కన్నా మంచి మెజారిటీతో 18వ వార్డు ఒక చరిత్ర సృష్టించబోతుంది, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ప్రజలు తెలుసుకొని ఇన్ని సంవత్సరాలుగా మీ కళ్ళబుల్లి మాటలకు మోసపోయి ప్రజలు బయటకు వచ్చారు. మీ బెదిరింపులకి భయపడే రోజులు పోయినాయి చెప్తున్నా. ఈ రోజు 18వ వార్డు అక్క చెల్లెలు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఓటర్ అనేవాళ్ళు చాలా తెలివిగల వాళ్ళు. మీ ఓట్ బ్యాంక్ ని ఒక్కసారి ఈ సుధాకర్ అన్న గ్లాస్ గుర్తు కొట్టేసి మంచి మెజారిటీ తెలిస్తే ఈ నాయకులు అప్పుడు లైన్ లో పడతారు. మీరు వాళ్ళకి ఓట్లు వేసి మోసపోయి గెలిపించారంటే వాళ్ళు చెప్తున్నాను, ఒక్క జన్మ కూడా ఈ రేణమాల్బా ఏరియా చెప్తున్నా, వాటర్ ప్రాబ్లం సుధాకర్ గారు గెలిచిన వెంటనే ఈ వాటర్ సమస్యని పూర్తిగా ఇదంతా మంచి పైప్ లైన్ వేసి లేదా బోర్ వేసి మంచి ట్యాంకర్లు కట్టిస్తాము. మీరు ఈ వైసీపీ టీడీపీ వాళ్ళ మాటలని ఖచ్చితంగా మోసపోవద్దు. మీకు తెలుసు, సుధాకర్ గారికి మంచి గ్లాస్ గుర్తు కొట్టేసి బంపర్ మెజార్టీ గెలిపించండి. వార్డు డెవలప్మెంట్ బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తున్నా.